నోటిఫికేషన్లు రావట్లేదు మాట్లాడతారా అమ్మా ఎండమూరు రమణ అండి మా అమ్మగారిది మొలగప్పూడి అత్తవారిది వెనలపాలెం నేను విజయవాడ పనికి వెళ్ళిపోయాను నేను విజయవాడ నుంచి వచ్చాను మరి ఏంటంటే మరి నేను చెప్తేనాను మరి అర్థం అందరూ కూడా అలాగే మరి మీ విజయవాడ దొరక తరలి మరి నా మెనవాలది మరి నేను కదిలి వచ్చాను విజయవాడ నుంచి తెలుసా నేను ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా నీ అన్న నువ్వో వచ్చారే దర్శనానికి వచ్చారా పొట్టి చీర పట్టుకొని వచ్చారు కదా విజయవాడ కొండెక్కి నూట రాలేదా మర్చిపోయావా అది ఒక్కసారి నాకు మాట్లాడే అవకాశం ఒకటి జరిగింది నేను చెప్తాను రచ్చపండులో రమ్మన్నారు కదా అన్ని అన్ని కష్ట సుఖాలు చెప్పుకోవాలి కదా చెప్పుకుంటేనే కదా అర్థం అవుతుంది నేను చెప్తాను నువ్వు ఆలకించు అదనమాట నీకు ఆడబిడ్డంది నాకు ఆడబిడ్డంది ప్రతి ఒక్కరికి ఆడబిడ్డంది కానీ ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే ఇంతమంది నాయకులు ఉన్నారే ఎవరన్నా సాయం వచ్చారా అలా కాడవాళ్ళు కానీ మొగలు లేరని ఎవరన్నా కూడా అలా సాయం రాలేదే వాళ్ళు పగవాలే వెళ్ళి

Ah, o మీ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మగారే లేండి వాళ్ళ అమ్మగారే ఈ బాబు వాళ్ళ మీ అత్తల మ్యారేజ్ గురించి ఏదో చెప్తుందమ్మా అంతేనా ఓకేలే అర్థమైందమ్మా అమ్మగారు అర్థమైంది అమ్మ ఇది పర్సనల్ ప్రాబ్లం కదా తల్లి ఇది పర్సనల్ ప్రాబ్లం కదా అమ్మ మళ్ళీ మాట్లాడదాం మళ్ళీ మాట్లాడదాం అర్థమైంది అర్థమైంది తల్లి ఓకే వినండి వినండి ఓకే అమ్మా అర్థమైంది ఒకసారి అమ్మా ఈ బిడ్డ పెళ్లి విషయం మాట్లాడుతున్నావు ఇది కొంచెం పర్సనల్ కదా తల్లి ఎవరైనా లోకల్ లోకల్ గా ఎవరైనా మాట్లాడే పరిష్కారం చూడండి అమ్మా లోకల్ వాళ్ళు మాట్లాడతారు మన వాళ్ళు నువ్వు లోకలేనా లోకలా తల్లి నువ్వు ఈమె తీసుకెళ్లి మాట్లాడు ఈమె ఏదో మ్యారేజ్ ప్రాబ్లం అంట ఆయన మాట్లాడతా లేవరమ్మా నా పేరు పనుపు బిల్లలు అండి ఇద్దరు మనుషులకు ఇల్లు జాగాలు లేవండి ఇల్లు జాగాలు అడిగానండి ఒక్కో ముస్లామి గారిని ఇచ్చారు కానీ ఇద్దరు పిల్లల తల్లికి ఓ భర్త భార్యకి ఇవ్వలేదండి ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు తండ్రి అండి ఓ భర్త భార్య ఓ ముస్లామ్ కన్నీ ఇచ్చారు కదండి ఇల్లు జాగా ఇచ్చారు కదండి పాక్ పట్టుకుంటు జాగాలో ఒక అమ్మ అలాగే కంటారు ఇల్లి జాగా అందక ఇక్కడ కట్టుకోవాలి అక్కడ అమ్మ నమస్కారం అమ్మ మా నాన్నగారి పేరు పొన్నప్ప బెన్నయ్య అవును మాది మొలగపూడి గ్రామ్మే మేము నలుగురు అన్నదమ్ములమే మా నాన్నగారు అంటే ప్రస్తుతం ఇక్కడ ఇంతకు ముందు సేపర్ కింద పని చేసేవారు ఒక రోజు అనుకోకుండా పడిపోవడం వల్ల చెయ్యి పని చేయట్లేదు ప్రస్తుతం ఆ పని కూడా వృత్తి మానేశారు ఆ జీతం డబ్బులు ఇప్పటికీ కూడా మనం అడుగుతుంటే ఎన్ని రోజులు బతుకులనా సరే రెండు నెలలకి మూడు నెలలకి ఇవ్వడం తప్ప మిగతా ఇవ్వడం లేదు ఈ మధ్యన అడిగితే సెక్రటరీ గారు కాని సర్పంచ్ గారు గాని ఇస్తాంలే ఇప్పుడు ఇవ్వకపోతే తర్వాత ఇస్తాం అనేసి వాయిదాలు వేసుకుంటూ ఎప్పుడూ ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వడం చేయడం చేస్తున్నారు అది మేము నలుగురు అన్నదమ్ములకి నలుగురిలో ఏ ఒక్కరికి ఇల్లు స్థలం ఇవ్వలేదండి దానికోసం నేను ఎన్ని సార్లు దరఖాస్తు చేసినప్పటికీ దాన్ని రిజెక్ట్ చేసేవారు లోకల్ గా ఇంకొక విషయం ఏంటంటే మా నాన్నగారు చెప్పేది ఏంటంటే కనీసం ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఒకరికైనా ఇవ్వాలి అలాగని చెప్పేసి అడిగినా వాళ్ళకి ఇవ్వలేదు సింగిల్ గా ఒక ముస్లామే ఉన్నా సరే వాళ్ళకి కొంతమందికి స్థలాలు ఇచ్చారు వాళ్ళకి వాళ్ళకి కొంతమందికి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నప్పటికీ స్థలాలు ఇచ్చారు కానీ నలుగురున్న వాళ్ళకి కానీ ముగ్గురున్న వాళ్ళకి కానీ ఇళ్లి స్థలాలు అన్నా ఇవ్వలేదు ఎన్ని సార్లు దరఖాస్తు చేసినా అవి పట్టించుకోలేదు అవి మీ దృష్టికి తీయడానికే మా నాన్నగారు మాట్లాడుతున్నారు దాంట్లో కొంతమంది అర్హత ఉన్న వాళ్ళకి కానీ పింఛన్లు కానీ నలభై ఐదు సంవత్సరాలు ఈ వీటికి సంబంధించిన కానీ కొంతమందికి అందలేదు అవి ఎవరికైతే వాళ్ళకి అనుగుణమైన మనుషులు ఉన్నారో వాళ్ళకి మాత్రం వయసులు మార్పించి మాత్రం నలభై ఐదు రూపాయలు నలభై ఐదు సంవత్సరాలు ఆ అమౌంట్ రావడం కానీ ఇటువంటి చాలా గ్రామాల్లో సమస్యలు ఉన్నాయి కాకపోతే రాజకీయ పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యి అవి దృష్టికి చేస్తే ఏమవుతారని కొంతమంది మాట్లాడలేకపోతున్నాం ఇవి మా కుటుంబంలో జరిగిన విషయం ఉండగలిగి చాలా వరకు చదువుకున్న యువత ఉండగలిగి మా గ్రామాల్లో బయట గ్రామాలకి సెక్యూరిటీ గార్డుల కింద రాత్రులు గాని పగలు గాని సెక్యూరిటీ గార్డుల కింద పని చేయాల్సి వస్తుంది చదువుకు డిగ్రీలు చదువులు కుర్రోలు ఉన్నారు కానీ ఇతర వెళ్ళిపోయి ఎక్కడెక్కడో కష్టపడి బాత్రూంల దగ్గర ఇలా సెక్యూరిటీల దగ్గర వీటి పనికే తప్ప మాకు వృత్తి గాని అటువంటి పని గాని వాళ్ళకి ఏదీ చూపించిన అవకాశం లేదండి ప్రస్తుతం అటువంటి యువతకి ఏదైనా పని కల్పించి అటువంటి పథకాలు ఏమైనా పనికొస్తే చేసినట్లయితే ఆ యువత ఉంటది బయటకు వెళ్లి కష్టపడాల్సిన పని లేకుండా కొన్ని కొంతమంది యువత అయితే తల్లిదండ్రులకు అత్యవసర సమయంలో ఏదైనా కష్టం వచ్చినా సరే రాలేని పరిస్థితిలో బయటనుంటున్నారండి అటువంటి వాళ్ళకి ఉపాధి కల్పించి ఏదైనా పని చూపించినట్లయితే ఎన్ని వృధాగా డబ్బులు ఇచ్చినా అటువంటి పథకాలు కల్పించినట్లయితే ఆ కుటుంబం సంతోషం ఉంటదని మా ఇల్లు రాలేదు ఉద్యోగాలు లేవు పిల్లలకు అంతే కదా పెద్ద ఇల్లు రాలేదు నలుగురు పిల్లలకు పెళ్లిళ్ళనాయి కానీ ఇల్లులు రాలేదు ఉద్యోగాలు లేవు నలుగురికి పెళ్ళిళ్ళైనాయి ఇంకా అమ్మా ఇంకెవరైనా మాట్లాడతా మీరు కంప్లీట్ గా బ్లాక్ చేసేస్తున్నారమ్మా అక్కడ ఇది మీడియా కోసం కాదు కదా ఈవెంట్ మీరు కూర్చోవాలి లేకపోతే సైడ్ లో ఉండాలి నాకు నాకు కళండి నాకు కళదు రాలేదు పాకలో ఉన్నాను నేను ఈ మాది అమ్మి పట్నం ఈ అమ్మే పట్నం నా చూస్తే చప్పొచ్చు నాకు బాగోలేదు నాకు ఆరోగ్యం బాగాలేదు ఆరోగ్యం బాగపోతే ఆ పాకలో ఉన్నాను ఇల్లు బాగా లేదు ఇంత పాతాలు ఇచ్చా కానీ ఇంత పాత ఇచ్చాయి ఇల్లు పేషెంట్ కూడా చనిపోయాడు పేషెంట్ కూడా చనిపోతే ఆ నాకు లేవని బాబు గ్యాస్ వాళ్ళ లేదు నాకు ఏం మీ పేషెంట్ వాళ్ళు ఇవ్వలేరా మీ పేషెంట్ మీ పేషెంట్ బాగా ఇవ్వలేరా మీకు మీకేమీ చేయలేదా అని అడిగాను అంటే పేషెంట్ బాయ్ పేషర్ బాగా చచ్చిపోయేది పెసర్ బాగా చచ్చిపోతే నేనేం చేయాల కరెంట్ ఇచ్చింది అన్ని ఇచ్చింది నాకు ఆ పేషెంట్ కూడా చేత మా వంద మేడమా చూసుకున్నది ఏకాత్మ సార్ చూసుకున్నారు ఈ ఆ పేషెంట్ కూడా ఆదో నెలలు చచ్చిపోయి ఐదో నెలలు వచ్చి చచ్చిపోయి ఏం చెయ్యగలం ఆ మనిషి ఇల్లుచ్చును అవినూ ఆ పేషెంట్ కూడా మార్పు లేదు కంట ఆ బాధ నీకంటే నాన్న కోట్ల కూర్చుని నానితీలు ఇట్లేదు అలాగా పెసత్ని అలాగే దాని అలా టెన్షన్ పెంచుకుంటున్నారు నాయకులు ఇల్లు రాలేదు ఎవరికి చెప్పినా పట్టించుకోవట్లేదు పెట్టించుకోలేదు పెసద్దు అంతా పెట్టించుకున్నాం సరే ఇల్లు రాలేదు ఎవరికి చెప్పినా పట్టించుకో పెట్టించుకోలేదు జనా ఏం చేసేది ఇల్లు పాత ఇచ్చేది ఇల్లు అయితే అందు అర్థమైంది తల్లి అర్థమైంది ఇల్లు రాలేదు